Hi friends, welcome to my channel. ఈరోజు తెలంగాణ స్టైలు అమ్మమ్మ చేతి ఆవకాయ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగాల నేను ఒక చిన్న చిన్న మామిడికాయలు ఒక ఎనిమిది గాల తీసుకున్నాను, పుల్లటి మామిడికాయలు అన్నమాట. కొంచెం సైజ్ చిన్నగా ఉన్నాయి, మీరు చిన్న అయినా తీసుకోవచ్చు, పెద్ద అయినా తీసుకోవచ్చు అన్నమాట. వాటిని తీసుకొని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేను పిక్క లేకుండా కట్ చేసుకున్నాను, మీరు మీ పిక్కతో కూడా కట్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారుగా, ఇలా ఇంట్లోనే కత్తిపీటతో నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న మీరు బయట కూడా కట్ చేయించుకోవచ్చు అన్నమాట. కట్ చేసుకున్న తర్వాత మాకు అయిన ముక్కలు ఒక ప్లేటు ప్లేట్ నిండా ఇలా అయ్యాయి అన్నమాట. ఒక కేజీ వరకు అయిపోయి అయ్యాయి అన్నమాట. కేజీ ముక్కల వరకు అయ్యాయి. తర్వాత వెల్లుల్లిపాయలు నేను పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. కొన్ని పొట్టు తీయకుండానే పెట్టుకున్నాను అనమాట. మీ ఇష్టం, మీరు తీయొచ్చు మొత్తం కూడా. తీసుకున్న తర్వాత గ్యాస్ మీద ఒక కడాయి పెట్టి దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. వేసుకొని ఫ్రై చేసుకున్నాను. చేసుకొని పక్కన ఒక బౌల్లో వేసుకున్నాను. అదే కడాయిలోకి కొన్ని ఆవాలు కూడా వేసుకొని వేయించుకున్నాను అన్నమాట. ఈ ఫ్రై అయిన ఆవాలు జీలకర్ర ఒక బౌల్లో వేసుకొని అదే కడాయిలోకి కొన్ని మెంతులు కూడా తీసుకున్నాను అన్నమాట. మెంతులు కూడా ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. ఫ్రై అయ్యేంత వరకు మంచి స్మెల్ వస్తుంది అన్నమాట, మంచి అరోమా వస్తుంది, మెంతుల వాసన వస్తుందన్నమాట. అయితే అది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకున్నటువంటి జీలకర్ర ఆవాల్లోకి ఈ మెంతులు కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని వాటిని కొంచెం చల్లారనివ్వాలి. అవి చల్లారిన తర్వాత పక్కనే ఉన్న కడాయిలోకి మళ్ళీ పోపుకు సరిపడా ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని అందులో ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చి వేసుకున్నాను అనమాట పోపుకి. వేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఆ జీలకర్ర ఫ్రై అయ్యాక కొన్ని మెంతులు వేసుకున్నాను అన్నమాట. చూసారు కదా, మిరపకాయలు బ్రౌనిష్ కలర్లోకి వచ్చాయి. వచ్చిన తర్వాత మనం పక్కనే పొట్టు తీసుకొని పెట్టుకున్నటువంటి వెల్లుల్లి ఉన్నాయి కదా, ఆ వెల్లుల్లిని కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఆ వెల్లుల్లి ఫ్రై అయ్యేంత వరకు వాటిని కూడా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులోనే కొంచెం ఆవాలు కూడా వేసుకున్నాను. ఇవన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటిని ఆ పోపును చల్లారనివ్వాలన్నమాట. తర్వాత మనం ఇంతకుముందు వేయించుకున్నటువంటి ఆవాలు, మెంతులు, జీలకర్ర ఉన్నాయి కదా, వాటిని మిక్సీ జారులోకి వేసుకొని వాటిని మెత్తగా చేసుకోవాలన్నమాట. చూసారుగా, ఇలా మెత్తగా చేసుకోవాలి. మెత్తటి పొడిలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈలోపు మనకు పోపు కూడా చల్లారిపోతుంది.
తర్వాత మనం పక్కన కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్లోకి మనం మిక్సీ పట్టిన ఆవాల మెంతుల పొడి ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇందులో కా మన మామిడికాయ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట. కేజీకి వంద గ్రాములు అలా వేసుకున్నాను నేను. వేసుకొని ఆ ముక్కలకు పట్టించుకోవాలి. పట్టించుకొని అందులోనే వెల్లుల్లి, మనం పొట్టు తీయని వెల్లుల్లి ఉన్నాయో వాటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని కొంచెం అంత పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఈ మామిడికాయ ముక్కలకు పట్టించుకోవాలన్నమాట. చూసారుగా, ఇలా కలుపుతూ పట్టించుకోవాలి. మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇలా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. మనం పట్టించు వాటిని పట్టించుకొని వాటిని ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. వాటిని పక్కన ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదే గిన్నెలోకి మనము చూసారుగా ఇలా కొలతల ప్రకారం కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ అలా వేసుకున్నాను అన్నమాట. ఇది టీ గ్లాస్ చిన్నగా ఉంది కదా, దాంట్లో నేను సరిపడే కారం తీసుకున్నాను.
ఇది చేయకరమే బుజ్జి.
మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారం తీసుకోండి. నేను ఒక రెండు గ్లాసుల వరకు తీసుకున్నాను అన్నమాట. మొత్తం కలిపితే నాకు హండ్రెడ్ గ్రామ్స్, ఆ గ్లాస్ అనేది హండ్రెడ్ అట్లా ఉంటుందన్నమాట. అలాగే ఉప్పు ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను అన్నమాట. తీసుకొని ఇంతకుముందు మనం పక్కన పెట్టుకున్నటువంటి వెల్లుల్లి ముద్ద, అలాగే ఆవాల మెంతుల పిండి ఉంది కదా, అది కూడా ఈ కారంలోకి వేసుకొని ఆ కారంలో మొత్తం కలుపుకునేలా కలుపుకోవాలన్నమాట. కలిసేటట్టు కలుపుకోవాలి.
కారం.
కలుపుకొని మనం ఇంతకుముందు పోపు పెట్టి పక్కన పెట్టినాం కదా, అది చల్లారిన తర్వాత అవి ఆ నూనె అనేది కూడా ఇందులోకి వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కూడా స్పూన్ తోటి కలుపుకోవాలన్నమాట. చూసారుగా, ఇలా కలుపుతూ ఉండాలి. మొత్తం కూడా కారంలోకి సరిపోయేటట్టు కలుపుకోవాలన్నమాట. ఒకవేళ నూనె అనేది సరిపోకుంటుంటే మనం ఇంకొంచెం పోసుకొని మొత్తం కలుపుకోవాలి ఇందులో. చూసారుగా, ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నాను, నాకు సరిపోలేదన్నమాట. అది ఆయిల్ సరిపోకపోయేసరికి ఇంకొంచెం పోసుకున్నాను. పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. నూనె అయినా ఉప్పు అయినా మనము టేస్ట్ చూసుకొని మనకు తక్కువ అనిపిస్తే ఉప్పు కలుపుకోవాలి. నూనె కూడా తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇలా మొత్తము చూసారుగా ఎలా అయిందో ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మనం పక్కనే పెట్టినటువంటి మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా ప్లేట్లోకి తీసుకున్నవి, అవి కూడా ఈ కారంలోకి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆ కారం అనేది ముక్కలకు మొత్తం పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలన్నమాట.
చూసారుగా, మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని అదంతా కూడా గిన్నెలో ఉంచుకొని అట్లా పక్క మంచిగా ప్రెస్ చేస్తూ అదంతా కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ ఇంకా కొంచెం పోసుకున్నాను నేను. పోసుకొని మొత్తం ముక్కలకు పట్టేటట్టు పెట్టుకొని అది అనేది ఒక త్రీ డేస్ పక్కన పెట్టుకోవాలన్నమాట. మొత్తం దగ్గరికి ఇట్లా ప్రెస్ చేస్తూ పక్కన పెట్టుకుంటే త్రీ డేస్ అయిన తర్వాత ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చి చాలా టేస్టీగా మ్యాంగో పికిల్ అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఈజీగా ఫ్రెష్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారుగా, కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.